కుత్బుల్లాపూర్ దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ హత్య జరిగింది. కౌడిపల్లికి చెందిన స్వాతి అనే మహిళను అతి దారుణంగా రాజేష్ అనే వ్యక్తి హత్య చేశాడు. స్వాతి గత కొంతకాలంగా తన భర్తకు దూరంగా ఒంటరిగా నివసిస్తుంది. ఈ క్రమంలో రాజేష్ తో సన్నిహితంగా మెలిగింది. అయితే ఇటీవల వారిద్దరి మధ్య గొడవలు జరగడంతో రాజేష్ స్వాతిని అతి దారుణంగా హత్య చేసి అనంతరం దుండిగల్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఆమెను ఆ, ఇద్దరు వ్యక్తులు వచ్చి గొంతు కోసారనే సమాచారం ఆధారంగా మేము ఇక్కడికి వచ్చి చూడగా సుజాత అనే ఆమెను ఆ, ఇక్కడ ఆమె బెడ్రూమ్లో గొంతు కోసి చనిపోయి ఉండటం జరిగింది. ఇది వాళ్ళ తల్లి వాళ్ళకి సంబంధించిన మామయ్య వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఇప్పుడు ఇప్పుడే వచ్చారు. కంప్లైంట్ అది తీసుకుంటున్నాము. ఆ, దీనికి పూర్వాపరాలు ఏంటంటే ఆ, ఈమె వేరే ఒక వ్యక్తితోటి సంబంధం ఉందనే ఉద్దేశంలో ఆ విషయంలో గొడవలు జరుగుతున్నాయి లాస్ట్ పది రోజుల నుంచి. ఆ ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తులే ఇది చేశారని ఆ, అనుకుంటున్నాము. ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
సార్ ఈమెకి ఎప్పుడు పెళ్ళి అయింది సార్?
సార్, ఎన్ని రోజుల నుంచి ఉంటుంది సార్ ఇక్కడ ఆమె?
ఆమెకి రెండు వేల పదిహేనులో పెళ్ళయింది.
ఎన్ని సంవత్సరాల క్రితం భర్తతో విడిపోయింది అంటున్నారు వార్తలు.
ఇంకా ఇదంతా వెరిఫై చేస్తున్నాము.
ఇప్పుడు చంపి చంపిన నిందితుడు ఎక్కడ ఉన్నాడు సార్? తన పేరేంటి
ఇంకా అది నడుస్తుంది ఇన్వెస్టిగేషను.
సార్?
సీసీ కెమెరా ఫుటేజ్లు అవి కలెక్ట్ చేస్తున్నాము. ఇది ఎక్కడైతే జరిగిందో ఆ ఫ్లోర్లో ఫుటేజ్ ఉంది. ఆ ఫుటేజ్ కలెక్ట్ చేసి దాన్ని బట్టి నిర్ధారణకు వస్తుంది.